అన్నా అన్నా ఒక నిమిషం అన్నా, దేవుడు మాటలన్నా యేసుక్రీస్తు వారి గురించి చదివించుకున్నాను.
చదివి
మీ ఇంటి దగ్గర పిల్లలు లేరా? ఇంటి దగ్గర పిల్లలు చేత చదివించుకుంటే ఎక్కడ మీ ఇల్లు?
డేక్మెన్ కానీ
ఏం చేస్తుంటారు?
జీవాలు
జీవనం చూసుకుంటుంటారా?
పందులు పందులు కాసుకోవటం.
మందిరంకి వెళ్తుంటారా?
లేడీస్ పోతారు
మీరు వెళ్ళరా?
ఎప్పుడోసారి.
వెళ్ళండి అన్న. దేవుడు మంచి దేవుడు, గొప్ప దేవుడు. మన మీద ఉన్న పాపాలు కానీ శాపాలు కానీ ఆయన ఒక్కడే తొలగించగలడు, ఇంకెవ్వరు తొలగించలేరు. మనం జీవితంలో ఎన్నో కష్టాలు బాధలు పడుతుంటాం. అవన్నీ ఏంది మన పాపాలు శాపాల ద్వారా వస్తుంటాయి. ఆ పాపాలు శాపాలు తీసేది ఒకే ఒక్కడు ఆ దేవుడే. నా ఉంగరాలు పెట్టుకుని చూసావా? అట్లాంటి ఉంగరాలు నేను 4-5 పెట్టేవాడిని ఒకప్పుడు యేసు ప్రభు తెలియనప్పుడు. ఇది ఇటు పాము ఉంగరం, ఆ వెంకటేశ్వర ఉంగరం, ఇటు రాయి ఉంగరం అన్నీ పెట్టి తిరిగేవాడిని. ఏది పోతే దరిద్రం పోయిద్దేమో, ఏం పోలే, ఇంకెక్కువైపోయింది.
అదే
ఎప్పుడైతే యేసు ప్రభులోకి వచ్చానో అప్పుడు మొత్తం పోయింది, A to Z పోయింది. శుభ్రంగా ఒక ఎంత పరిశుద్ధంగా తయారైనంటే ఆయన రక్తంతో కడగబడితే ఎవరైనా సరే ఆ పాపాల శాపాలు వెళ్ళిపోతాయి. ఈ ఉంగరాలు పెట్టుకుంటే బాబు, ఆ తాయెత్తులు కట్టుకుంటే బాబు, కాళ్ళకి చేతులకి ఒంటి నిండా మెడలు తాయెత్తులు పెట్టుకుంటే పావు. ఒక్క యేసుక్రీస్తు ద్వారానే పోతాయి.
అవన్నీ పోతాయి.
ఇంకా వేరే ఏ భూమండలం మీద ఎవరి వల్ల కాదు. వాళ్ళు ఇల్లు అది వాళ్ళు ఇల్లు అంటారు కానీ నేను ఆయన చూశానన్న, చూసి చూసి ఇసు పుట్టి పుట్టి వదిలేసా. ఏంలోకి వచ్చినా మన శాంతిగా ఉంది. వెళ్ళండి అన్న, మీరు కూడా మందిరంకి వెళ్ళండి.
నేను నాకు బండి చర్చి ఉంది, మున్సిపాలిటీ కాబట్టి స్కూల్ ఉంది, స్కూల్లో వేరే ఉంది పాస్టర్ గారు.
చర్చికి వెళ్తాను, వారం వారం వెళ్తుంటారు. అదేలే, ఏ మందిరంకి వెళ్ళొచ్చు, ఫలానా వాళ్ళ మందిరం అనే కాదు, ఏ మందిరం కానీ మందిరంకి వెళ్ళాలా.
ఏమంటే మందిరం అనేది ఒకటేలే.
మందిరంకి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించుకుంటే ఏంటంటే మనకి మన తెలియని మనసాక్షి వచ్చింది అన్న. అసలు ఆ మనశాంతి కోట్ల రూపాయలు ఇచ్చినా కూడా కొనలేం. దేవుడి ఆత్మ అంత శక్తివంతంగా ఉంది. వెళ్ళండి అన్న.
ఎప్పుడోసారి.